నమ్మక ద్రోహం, బిట్రేయల్. ఎంతమంది మీలో, I wanted to ask you, ఎవరైనా మీ జీవితంలో బిట్రే చేయబడ్డారా? నమ్మక ద్రోహం చేస్తారా? ఎవరైనా మీకు ద్రోహము చేస్తారా? మోసం చేస్తారా? మిమ్మల్ని గాయపరిచారా? లేకపోతే మీరు ఎవరికైనా ద్రోహం చేస్తారా? మీరు ఎవరికైనా ద్రోహం చేస్తుంటే చెప్పండి దయచేసి, ఎస్ I have betrayed అని చెప్పండి. లేదంటే ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా బిట్రే చేస్తున్నట్లయితే దయచేసి ఎస్ I betrayed అని ఒక మాట చెప్పగలుగుతారా? Because I want to see what kind of people I'm talking to. So ఈ బిట్రేయల్ అనేది, ఈ నమ్మక ద్రోహం అనేది ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఎక్కువగా ప్రేమించేవారు, నమ్మకంగా ఉండేవారు, సేవలో ఉండేవారు, వారి జీవితాల్లో ఈ నమ్మక ద్రోహము బాగా జరుగుతుందండి. మనం అందరిలాగా లోకస్తులాగా కఠినులుగా లేకపోతే స్వార్థం కోసం బ్రతుకుతే నమ్మక ద్రోహం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఇది నమ్మక ద్రోహం, ఈ ద్రోహం అనేది మనకి ఎప్పుడు, ఈ మోసం ఎప్పుడు చేయబడుతుంది అంటే మనం ఎక్కువగా ప్రేమించినప్పుడు, మనం ఎక్కువగా ట్రాన్స్పరెంట్గా ఉన్నప్పుడు, నిజాయితీగా ఉన్నప్పుడు, ఎంతో ప్రేమగా ఉన్నప్పుడు, ఎంతో నమ్మినప్పుడు, ఒక వ్యక్తిని నమ్మినప్పుడు, when we trust a person completely and sudden గా మనకి ఒక వెన్నుపోటు లాగా అసలు మనం అనుకోని గడియలో, అనుకోని సమయంలో, అనుకోని రీతిగా వారు చేయడం చూస్తుంటాం. సరే, మనకి ద్రోహం చేయడము పక్కన పెడితే మనం ఎన్నోసార్లు దేవునికి కూడా ద్రోహం చేస్తాం. ఎంతమంది అగ్రీ చేస్తారు? We have betrayed our Jesus, we have betrayed our Father. మన తండ్రిని, మన యేసయ్యని మనం ఎన్నోసార్లు ద్రోహం చేస్తాం. మనం ఎన్నోసార్లు ఆయనకి ద్రోహం చేస్తాం కదా. ఎన్నిసార్లు దేవుడు ఇది చేయొద్దన్నాడు, ఎన్నిసార్లు దేవుడు అలాగ ఉండకూడదు అన్నాడు, లేకపోతే ఎన్నిసార్లు దేవుడు మనల్ని నమ్మాడు, He trusted us. ఎప్పుడు ద్రోహంలాగా అనిపిస్తుంది అంటే మనం ఎవరినైనా సంపూర్ణంగా నమ్మి మనం అంతా కూడా we give everything, మనం సమస్తము నమ్మి ఇచ్చినప్పుడు, అప్పచెప్పుకున్నప్పుడు, అర్పించినప్పుడు వారు వేరే సైడ్ చూపిస్తారు చూడండి. They show the other side of them. So అప్పుడు మనకి జీర్ణించుకోవడానికి, డైజెస్ట్ చేసుకోవడానికి, అది ఒక ప్రాసెస్ చేసుకోవడానికి సమయం పడుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే యూదా ఇస్కరియోతు దేవునికి ద్రోహం చేస్తాడు, యేసు ప్రభుకి ద్రోహం చేస్తాడు. ఈరోజు మనము యూదా ఇస్కరియోతునే అంటాము, కానీ చాలాసార్లు మనం ద్రోహం చేస్తాం.